ఈ సందర్భంగా నేను కొంతమందికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలపాలి. నా తల్లిదండ్రులకు, నాకు కష్టపడి చదివించారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలపాలి. అలాగే నా గురువులు, నా హై స్కూల్లో, జూనియర్ కాలేజీలో, నా యూనివర్సిటీలో నా వెంటే ఉండి నా అభివృద్ధికి తోడ్పడిన నా గురువులకు ధన్యవాదాలు. అలాగే నా ఉద్యోగ ధర్మంలో నేను ఎన్నో ఇబ్బందులు పడ్డాను. ఆ ఎన్ని ఇబ్బందులు పడినా ఆ ఇబ్బందులను అధిగమించడానికి ధైర్యం ఇచ్చిన నా దైవానికి, తర్వాత ఎన్నో ఇబ్బందులు పడుతున్నా కూడా నాకు సహకరించిన నా భార్య పిల్లలకి, నా కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. తర్వాత ఇంత మాస్టర్ ప్లాన్ జోన్కి వచ్చిన వన్ ఇయర్లోనే నా రిటైర్మెంట్ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా చేసిన మా మాస్టర్ ప్లాన్ జోను సభ్యులందరికీ, నా మా సురేష్ ఏ ఏవో సడన్గా ఫోన్ చేసి, సార్ మీ ఏవి చేయాలి సార్, మీ ఫోటోలన్నీ పంపించండి సార్ అని ఒక టూ డేస్లోనే నా దగ్గర ఫోటోలన్నీ తీసుకొని ఎంత చక్కగా తయారు చేసిండు. I'm very happy Suresh, thank you Suresh. ఏవి అనేది నేను ఇట్లా సురేష్ చేస్తాడని అనుకోలేదు, ఎందుకంటే నా చిన్నతనం నుండి అన్ని జరిగిన సంఘటనలన్నీ మంచి ఏవీలో క్లుప్తంగా జమ చేయడం జరిగింది. I very thankful to Suresh. Once again I thank you my master plan zone for arranging this retirement function. Thank you, thank you one and all. Thank you.